అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గెలుపు ఖాయమని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో పాల్గొని టపాసులు మందుగుండు సామాను పేల్చి స్వీట్లు పంపిణీ చేసి డాన్సులతో ఆనందాలను పంచుకున్నారు. రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గెలుపు ఖాయమని చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో 13, 14, 15 వార్డులు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని టపాసులు మందుగుండు సామాను పేల్చి స్వీట్లు పంపిణీ చేసి డాన్సులతో ఆనందాలను పంచుకున్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయమని, మా నాయకుడు పవన్ కళ్యాణ్ కృషి, చంద్రబాబు నాయుడు దూరపు ఆలోచన కలిగలిపి గెలుపు ఖాయమని విజయ సంబరాలు జరుపుకుంటున్నామని తెలియజేశారు. సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఈ వార్డులు అధిక మెజార్టీ తెలుగుదేశం పార్టీ కైవసం చేస్తుందని, వైఎస్ఆర్ పార్టీని ఎవరూ నమ్మట్లేదని ఎద్దేవా చేశారు. మాజీ కార్పొరేటర్ కప్పల వెలుగు మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రన్న పాలన కావాలని పవన్ కళ్యాణ్ కృషి, ఈ దేశ భవిష్యత్ కోసం ఆయన చేసిన ఆలోచన విధానం నేటి భవిష్యత్తుతో ఓటర్లు గెలుపు నిర్ణయించారని అన్నారు. ఈ కార్యక్రమంలో all semi group of chairman Haji Abdul Salam, Eethalapati Krishna, Ravi, Dansuri, Tolati Ramprasad, Karanam Lakshmi, Basha, doctor Siriki Ajay Kumar తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి సిటీ ప్రజలందరికీ కూడా మా కూటమి తరపున చాలా మంది అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా మేమందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఏ బూత్ లో చూసినా సరే సైకిల్ కమలం, సైకిల్ కమలం, ఎవరిని కదిలించినా సరే ఈ రోజు నిజంగా చాలా అసలు మేము ఏవైతే అనుకున్నామో ఈ భరత్ రామ్కి డిపాజిట్లు రాకుండా చేయాలని ఎప్పుడైతే పిలిపించామో ఆ పిలుపుని ఈ రోజు నిజం చేసిన రాజమండ్రి సిటీ ఓటర్లందరికీ కూడా మనసు పూర్తిగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం కూటమి తరఫున. అంతేకాదు మన మూర్తి గారి ఆధ్వర్యంలో నిజంగా ఆయన తక్కువ టైంలో మా కూటమి సపోర్ట్ చేసినా సరే చాలా అద్భుతంగా నిజంగా ఆయన ప్రతి సూపర్ గా చేశారు. ఆయన కూటమి తరఫున అభినందనలు. అదే విధంగా అబ్దుల్లా గారు కానీ, మన రవి కానీ, మా జన సైనికులు సింహాద్రి కానీ, మా ఇందిరా కానీ అందరూ కూడా నిజంగా వారు వన్ సైడ్ చేసినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మా మహిళలారా నేను చెప్తున్నా, కంగారు పడకండి, మా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా అది అందరికీ కూడా నిజంగా చాలా అభినందన తెలియజేస్తున్నాను. ఇదే ఉత్సాహం మొత్తం స్టేట్ మొత్తం కూడా ఉంది. శ్రీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయం.
13, 14 వార్డుల్లో అలాగే 12 వార్డులో ఈ రోజున వాటర్స్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి చాలా జనాంతో మొత్తం ఒక రికార్డు సృష్టించారు ఇక్కడ. దీనికి కారణం వీళ్ళందరూ, మా అబ్దుల్ గారు ఏంటి, మా మాతా లక్ష్మి గారు, మా రవి ఏంటి, అలాగే అనుసు సత్యనారాయణ గారి టీం ఏంటి, అలాగే బీజేపీ ఏంటి, వీళ్ళందరూ కలిపి ఈ రోజు గొప్ప విజయం సాధించాము మేము. దీనికి తోడ్పడిన 13వ వార్డు, 12వ వార్డు, అలాగే 14వ వార్డు ఇన్ఛార్జీలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను. అలాగే నా సపోర్టర్స్, అలాగే మన రామకృష్ణ, నెక్స్ట్ రవి, నెక్స్ట్ బుజ్జి, మొత్తం పేరు పేరున అందరూ కూడా చాలా నాకు సపోర్ట్ గా నిల్చున్నందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 13, 14 వార్డులు ఇన్ఛార్జీలు కానీ, మా పెద్దలు అను సత్యనారాయణ కానీ, మూర్తి గారు కానీ, మన రవి కానీ, మన వెలుగు కుమార్ గారు కానీ అందరూ కలిసి అందరి కష్టం ఇది. ఇది ప్రజా తీర్పు. ఇది చాలా గట్టిగా సమాధానం ఇచ్చాం. అందరూ కష్టపడి చేసింది ఇది. సో దీనికి అందరికీ సహకరించిన అందరికీ చాలా thanks.
ఈ రోజు ఏపీలో జరిగినటువంటి ఈ ఎలక్షన్ కి నిన్నటి వరకు ఎంతో మంది 175 175 అన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎక్కడున్నారని నేను అడుగుతున్నాను. కూటమికి 175 175 వేసి నిదర్శనంగా ఈ రోజు 13, 14 వార్డులే కాకోకుండా ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి కూటమికి ఓటేసి ఈ జనము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత ఘనంగా చెప్తున్నారంటే కేవలము మరి మా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి, అంతేకాకుండా అక్కడ కూటమి గెలవడానికి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చారు. మాకు ఈ 13, 14 వార్డులని ప్రతిరోజు వాచ్ చేసినటువంటి అబ్దుల్లా గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు గెలవాలని ఒక భరోసా మన అబ్దుల్లా గారి మీద పెట్టారు. అదే అబ్దుల్లా గారు అదే ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించడానికి వారి బృందాన్ని పెట్టి ప్రతిరోజు మమ్మల్ని వాచ్ చేస్తూ మరి ఈ రోజు మా వార్డులోని 75% పోలైంది. ఎప్పుడు పోలవలేనంత విధంగా ఈ రోజు పోలైందంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో అని నేను తెలియపరుస్తున్నాను.